V9NEWSకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. దక్షిణ నియోజకవర్గం 119, 120 వార్డుల్లో అత్యధిక జనాభాతో ఓటర్ నమోదు కారణంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎక్కువ మహిళలే పాల్గొన్నారని స్థానికులు తెలియజేశారు. దక్షిణంలో ఎక్కువగా కూటమి అభ్యర్థికే ఓటు పడినట్టుగా తెలుస్తుంది.
కొద్ది నవ్వే, నా పళ్ళు ఉన్నా నీ పళ్ళు.
ఆ ఓటుగా ఓటేస్తాం చూసుకోండి కిరణ్ గారు.
చూడవే.
ప్రతి ఒక్కరు కూడా ఈ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. భారతీయులుగా ఇది మన యొక్క ధర్మం, మన కర్తవ్యం. ప్రతి ఒక్కరు ఓటు వేసి మన రాజకీయ పరంగా కాకుండా మన గుర్తింపుని తెలియజేసే విధంగా ప్రతి ఒక్కరు ఓటు వేయాలి.
మన బాధ్యత. ప్రతి ఒక్కరు ఓటు వేసి మన భారతదేశం అభివృద్ధికి తోడ్పడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు ఓటు వేయండి.
ఇంట్లోంచి బయటికి రావాలి. ఓటు మన హక్కు. ఓటు వేస్తేనే ప్రభుత్వాన్ని ప్రశ్నించే ఇది వస్తుంది. 5 సంవత్సరాలకు ఒకసారి ఇంట్లోంచి రండి, ఓటు వేయండి. ఓకేనా? మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుందాం, ఓటు వేద్దాం అందరం.
ఒక్కరు కూడా ఓట్లు వేసి అందరూ కూడా ఓటు వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే హక్కు మనం ఉపయోగించుకుంటాం.
యువతరం కూడా చాలా మందికి ఓట్లు వచ్చాయి. అందరూ కూడా బయటకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను.
పేరు పక్కి కొండబాబు. నేను విశాఖ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఓటనే ఆయుధం ఒక వజ్రాయుధం. ఈ ఆయుధాన్ని మనం ఉపయోగించాలి. ప్రజల్ని చైతన్యపరిచేది, ప్రభుత్వాన్ని ఎలాంటి ప్రభుత్వాన్నైనా నిలబెట్టేది, కూల్చేది ఈ వజ్రాయుధం అనే ఓటుని. ఈ ఓటు హక్కు మహిళలు, యువకులు అందరూ వినియోగించుకొని దేశ అభివృద్ధికి, మన అభివృద్ధికి, మన భవిష్యత్తు అభివృద్ధికి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ చాలా అద్భుతంగా జరుగుతుంది ఇక్కడ. చాలామంది మహిళలు 120, 119, 121, 123, 125 స్వచ్ఛందంగా చాలామంది యువకులు, తర్వాత వయసు మళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. అలాగే మనకి 4 వరకు టైం ఉంది, 4 వరకు టైం ఉంది కదా అని భోంచేసి వెళ్దాము అని 5 వరకు టైం ఉంది, భోంచేసి వెళ్దాము. ఓటుని వినియోగించుకోవాలని, మన బాధ్యతని మనం నిర్వర్తించాలి, మన అభివృద్ధికి మన అందరం తోడ్పడాలి. అందువల్ల ఓటు వినియోగించుకున్న ఓటుగా వచ్చిన వాళ్ళు కూడా వినియోగించుకొని మన అభివృద్ధికి మన అందరం తోడ్పడాలని కోరుకుంటూ.